Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సంక్రాంతి పండగకి మా ఊరు వెళ్ళాను కదా, అక్కడ ఈ వీడియో షూట్ చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళు వేసిన వేరుశనగ తోట, పల్లి తోట అంటారు కదా, అదే బుడ్డ చేను అని మేము అంటాము తెలంగాణ భాషలో. కొందరికి ఇట్లా అట్లా అంటే ఇట్లా ఎందుకు అంటారు, అట్లా ఎందుకు అంటారు అని చెప్తారనమాట. ఈసారి కరెక్ట్ బుడ్డలు వచ్చే టైంకి, ఆ భూమిలో ఊరే టైంకే కమ్ ఖచ్చితంగా వర్షాలు పడి పడ్డాయి అన్నమాట. దానివల్ల అసలు బుడ్డలు ఏం రాలేదు. ఈసారి అమ్మ వాళ్ళు అయితే లాసే. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బుడ్డోడు అమ్మ వా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలు మన ఆగడాలకి అంతే ఉండదు, ఆడుతూనే ఉంటారు. అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఏం <laughs> కూలోళ్ళు ఏం కాదు, వాళ్ళు చుట్టుపక్కల పిల్లలు. ఊరంచిన ఏమంటారు పొలం ఉంటే ఊరందరికీ ఏదో సామెత ఉంటుంది అట్లా అన్నట్టు, ఏదో కొద్దిగా ఇట్లా బుడ్డ చేను పీకినట్టు పీకి మొత్తం తీసుకొని వెళ్ళిపోతారనమాట, పచ్చి బుడ్డలు ఉడకబెట్టుకుందామని చెప్పి. ఇక్కడ మా నాన్న చూడండి పట్ట వేసుకొని కాలుకి, ఆ కాలు నొప్పి ఉంది ఆయనకి, ఆ పట్ట వేసుకొని చేస్తున్నాడు పని.
మడత పెట్టి మడత పెట్టి.
జును
అరే అట్లా
అటు పో, చేయండి చేయండి పని చేయండి చెప్పు నాన్న.
మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి.
మొన్న వరి వేసి ఇద్దరు వచ్చి నా మనవాడు ఏం పని చేస్తలేదు.
గుంటూరా? గుంటూరేనా జును?
నీకు అక్కడే చూస్తున్నావు ఇల్లు. అయ్యా నేను బిడ్డ తీస్తలేదు, ఇంటి బిడ్డ.
కుర్చీని మడత పెట్టే సాంగ్ అనమాట అది. వాళ్ళు ఇన్ని చూడు మా అమ్మ ఎలా ఆడిపిస్తుందో, మా బుడ్డోడు కూడా అలాగే చేస్తున్నాడు. ఏదో హెల్ప్ హెల్ప్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాడు మా వాళ్ళ అమ్మమ్మకి.
ఏంది జును మళ్ళీ చెప్పు ఒకసారి.
ఎంత హెల్ప్ చేసినా వాడి వల్ల ఏం కాదు. చాలా క్యూట్ క్యూట్ ఉంటాయి ఇవన్నీ, చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఆ మెమొరీసే వేరు కదా. ప్రతి ఒక్కరు ఇలాంటివి విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళైతే చూసుంటారు. ఇక్కడ రాగులు అంటారు కదా, రాగి పిండి, ఆ నారు పోసారు మా వాళ్ళు. చుట్టుముట్ట చీరలు కట్టకపోతే మా ఊరి కోళ్ళకి బలైపోతుంది ఆ చేను. ఇక్కడ ఇవి మేకలు అనమాట. మేకలు మా వాళ్ళు చూడండి, మేకలకి మంచం వేసి దాంట్లో మీద పడుకోబెట్టారు. ఆ చిన్నపిల్లలు చూడండి మంచం మీద పడుకొని మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాయి. ఫుల్గా తింటాయి అన్నమాట. బుడ్డ చేనులోనే వదులుతారు అమ్మ వాళ్ళు. బుడ్డ చేనులో వదిలిన తర్వాత మంచిగా తిని ఇట్లా మంచిగా పడుకుంటాయి. వాటికి చాలా ఏమంటారు సుఖం అన్నమాట మా ఇంటి దగ్గర. ఇక్కడ మా అమ్మ వాళ్ళు టమాటాలు తెంపుతున్నారు. ఇంకా హైదరాబాద్ తీసుకోవడానికి నేను తీసుకెళ్తా అమ్మ అంటే వాళ్ళైతే తెంపుతున్నారనమాట. ఇవి సొప్ప అంటారు కదా, మేకల కోసమే వేసిరు ఇవి, మేకలు తింటాయని చెప్పి. దాంట్లోనే ఫస్ట్ మా అమ్మ సొప్ప నాటింది, ఆ కర్రలు తెచ్చి దాంట్లోనే మళ్ళీ ఇవన్నీ పెట్టిందనమాట. టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ పెట్టి అట్లా పెంచుకుంటుంది అనమాట. కొంచెం కొంచెం స్థలం కూడా వేస్ట్ చేయదు, అలా చేస్తూనే ఉంటుంది. ఇక్కడ మా బుడ్డోడు చూడండి టమాటాల కోసం ఎత్తుక్కుంటున్నాడు. ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలు అస్సలు కొడు. ఈ మేకల దగ్గర నన్ను పెట్టారనమాట టమాటాలు తింటాయని చెప్పి. ఇంకా ఇది పచ్చిమిర్చి అనమాట, పచ్చిమిర్చి చెట్లు, మిరపనారు, మిరప మిరప తోట అంటారనమాట. ఇవి వచ్చేసి ఉల్లిగడ్డ నారు, ఉల్లిగడ్డ తోట పెడితే అవి మొత్తం కోతులు వచ్చి మొత్తం పీకు పీకు పడేసినాయి, మొత్తం నాశనం నాశనం చేసేసినాయి. ఇంకా నేను అప్పాలు చేయడానికి ఇంట్లోకి కొద్దిగా ఉల్లి పొరక అంటారు కదా, అది తీసుకొని వెళ్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది?